ఓం శ్రీ కాళికామాత్రే నమః. ఈ వీడియోలో మీకు ఎవరినైతే వశపరుచుకోవాలి అనుకుంటున్నారో వారి ఫోటో మరియు వారి పేరు ఈ రెండు మీ దగ్గర ఉంటే చాలు. వారు ఎంత దూరాన ఉన్నా, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయినా, గత కొన్ని సంవత్సరాలుగా విడిపోయి ఉన్న భార్యాభర్తలు కానీ, అలాగే ప్రేమించుకొని ఉన్న విడిపోయిన వారికి కానీ, అలాగే మీరు ఇష్టపడుతున్న వారు మిమ్మల్ని అసహ్యించుకున్న వారైనా సరే, అలాగే గత కొద్ది కాలంగా సహజీవనం చేసి విడిపోయి ఉన్న వారైనా సరే, ఈ జ్వాలా వశీకరణ మంత్రముతో ఓం మాం హ్రీం క్రోం కృష్ణవాసనే శతసహస్ర సింహవరణే మహాభైరవి జ్వాలా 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 జిహ్వే కరాళవదసి ప్రత్యంగిరే హ్రీం క్షేం ఓం నమో నారాయణ ఓం గురుణే సూర్య ఆదిత్యం సహస్రార హూం ఫట్ స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని మీరు ఎవరినైతే వశపరుచుకోవాలి అనుకుంటున్నారో వారిని కేవలం ఏడు రోజుల్లో మీ వశం చేసుకోవచ్చు. అలాగే ఈ మంత్రాన్ని జపించినప్పుడు కొన్ని నియమ నిబంధనలు పాటించాల్సి వస్తుంది. అలాగే మీకు ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా, గృహ సమస్యలు ఉన్నా కూడా, ఏ సమస్య ఉన్నా కూడా మేము మీకు చక్కటి పరిష్కార మార్గాన్ని చూపిస్తాము. అలాగే ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.